హాయ్ అండి. ఎవరైనా లాంగ్ జర్నీ అంటే ఒక 600, 700 కిలోమీటర్లు డ్రైవ్ చేసి, ఒక 10 అవర్స్, 11 అవర్స్ డ్రైవ్ చేసి వస్తే ఇంట్లోకి రాగానే ఏం చేస్తారు? వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి పడుకుంటారు కదా. నేను అది 600 కానివ్వండి, 1000 కిలోమీటర్స్ కానివ్వండి, 7 అవర్స్ కానివ్వండి, 10 అవర్స్ కానివ్వండి, రాగానే కాంపౌండ్లోకి చేసే పని చూడండి.
ఇవి పహాడి పప్పా? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13. చాలా ఉన్నాయి. ఇక్కడ కూడా ఉన్నాయి.
తట్.
కనకాంబరం కాదు, కాకడా మాను. చెర్రీ. వావ్, అందరూ మామిడి ఆకులు తోరణం కడితే మేము గాలి దుంపలు తోరణం కట్టినాం. నైస్ కదా, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు. టమాటాస్. అయ్యో పడిపోయింది. చెరుకు. ఇప్పుడు ఇది ఎన్ని అడుగులు?
చైనా చెరుకు.
మెంతి కూర, బంతి, ఉల్లిగడ్డ. ఇది బ్లాక్ మ్యాంగో నేను తెచ్చిందా? ఇదేమి ఇంకా కాయలు కాయలేదా? ఇది మిరపనారా?
ధనియాలు.
అరటిపళ్ళు తినలేక గువ్వలకు పెట్టారు చూడండి కోసి. అవి తినే దమ్మ తిందురమ్మా.
జనరల్గానే తోటలో నెల రోజులు లేకపోతే చాలా సర్ప్రైజెస్ ఉంటాయన్నమాట ప్రతి మొక్క నుంచి. అన్ని మొక్కలతోని చాలా ఎక్సైట్ అయ్యాను. ఇక్కడికి వచ్చేటప్పటికి ఎక్సైట్మెంట్, ఓవర్ ఎక్సైట్మెంట్కి ఎక్సైట్మెంట్ మాటలు రాలేకపోయాయి అనమాట.
సంపంగి చెట్టు కట్ చేసినారా?
లేదు, దాని మీద కట్ చేస్తారా?
ఈ టమాటాలు చెర్రీ టమాటాలు కాదు కదా అవే. నైస్. కాకర అయిపోయినట్టుంది కదా కాకర కాసేది.
అవలా.
అయ్ హలో
హలో
హలో. పువ్వులు బాగున్నాయి.
బాగుందమ్మా.
చాలా రోజులకు వచ్చినారు మళ్ళా.
నేను పనికి వచ్చేలా ఈ పొద్దు వీడికి పిలిచి నెట్టినారు.
ఎట్లుండవు ఎట్లుండవు
చూడు బా,
ఎట్లుండవు చెప్పు. బాగుండనా ఎట్లుండను చెప్పునా?
డబ్బులు ఇస్తేనే బాగా, డబ్బు లేకుండా పోతే ఏడ బాగుండేది?
డబ్బులు లేకుండా పని చేయించుకుంటున్నావా?
ఈ పని కాదు, అయ్యో ఈ పని గురించి నాకు చెప్పొద్దు. మనకి ఎక్కువగా డబ్బులు ఉంటేనే బాగుండా, డబ్బులు లేకుండా పోతే ఏడ బాగుండేది?
నీకు తెలుసా, డబ్బులు ఉంటేనే ఇంకా తలకాయ నొప్పులు ఎక్కువ.
కూలి చేస్తేనే సార్లే, ఏడపోతేనే సార్లే, ఇచ్చేది సార్లే, తినేదని సార్లే.
ఆ? ఏం చేది?
చూడనా.
ఏ? సంపాదన ఏడ ఉండాలి నాకు చెప్పు.
ఈ అన్న మాకు తోట పనికి ఒక 4.5 సంవత్సరం నుంచి వస్తున్నారు. ఈ అన్న కాన్స్టెంట్గా వస్తూ ఉంటారు. ఎప్పుడైనా ఎక్స్ట్రా మ్యాన్ పవర్ కావాలి అనుకున్నప్పుడు వేరే వాళ్ళని తీసుకొచ్చుకుంటారు. ఇలా తోటంతా తిరుగుతా ఇంట్లోపలికి వెళ్ళటానికి అట్లీస్ట్ ఒక 1 అవర్ పడుతుంది. నాకు తెలిసి మోస్ట్లీ గార్డెనర్స్ అందరూ కూడా ఇట్లనే ఉంటారేమో. ఎవరైనా ఇలా ఉన్నారేమో, ఉంటే నాకు చెప్పండి. I just wanted to know, నాలాగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో.
దా. నున్నగా ఉండవు. దా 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 లూసీ.